Game changer ఈవెంట్కు వెళ్లి వస్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మెగా అభిమానులు మృతి చెందడం వివాదంగా మారింది. అభిమానుల మృతికి సంతాపం తెలుపుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఐదు లక్షలు, సినీ హీరో రామ్ చరణ్ పది లక్షలు చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించారు. అయితే ఆ ఇద్దరు యువకులు మరణానికి పవన్ కళ్యాణ్ కారణమంటూ వైసీపీ విమర్శించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గేమ్ చేంజర్ ఈవెంట్లో అభిమానులను ఉద్దేశించి పవన్ చేసిన వ్యాఖ్యల వల్లే ఆ ఇద్దరు యువకులు ప్రాణాలు వదిలేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధికార ప్రతినిధి కె వెంకట్రెడ్డి. అయితే పవన్ మాత్రం గత ప్రభుత్వం రోడ్లు వేయకపోవటం వల్లే తమ అభిమానులు మృతి చెందారని కౌంటర్ ట్వీట్ చేశారు. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు అభిమానుల మృతికి సంబంధం ఏంటి? వైసీపీ విమర్శిస్తున్నట్లు నిజంగానే గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ అభిమానులను రెచ్చగొట్టారా, లేక రాజకీయాల కోసమే ఇదంతా చేస్తున్నారా? వంటి అంశాలపై విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. రమేష్ గారు అందిస్తారు. సార్, ఏంటి సార్ ఇది? గేమ్ చేంజర్లో మళ్ళీ ఇద్దరు అభిమానులు మృతి చెందారు.
అవును, అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సినిమా ఫంక్షన్లు ఏవి కూడా ఒకళ్ళు ఇద్దరు చనిపోకుండా జరగవా, వాటిని ఎందుకు ప్రివెంట్ చేయలేరు, ఎందుకంత అసాధ్యం అది అనేది ఒకటి అర్థం కావట్లా. రెండవది ఏంటంటే ఆ విషయంలోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఏపీలో ఈ గేమ్ చేంజర్ అనే సినిమాకి బెనిఫిట్ షోలకి అనుమతిస్తూ, ప్రత్యేకమైన షోలు ఎక్కువ రేట్లు పెట్టుకోవడానికి అనుమతిస్తూ జీవో రిలీజ్ అయింది. తెలంగాణ ఇంకా అయినట్టు లేదు, ఇప్పటిదాకైతే కాలేదు. దీనికి సంబంధించి నిర్మాత దిల్ రాజు గారు, ఆయనే మరి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ కూడా వెళ్ళి కలుస్తాను, యాజ్ యాజ్ ప్రొడ్యూసర్ కలుస్తాను అని చెప్పి చెప్పాడు. కలిసి అడుగుతాను అని, అంటే వీటన్నిటి కోసం ఈ ఈ కన్సెషన్స్ కోసం అడుగుతాడనమాట. ఒక పాయింట్ ఏమిటంటే అసలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తాడా ఇవ్వడా, ఎందుకంటే ఆయన ఖరాఖండిగా చెప్పాడు కదా ఇక నుంచి బెనిఫిట్ షోలు లేవు అన్నాడు. సో ఆ మాట మీద నిలబడతాడా లేదా అనేది ఒకటి. రెండవది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అంత అత్యుత్సాహంగా ముందే ఇవ్వాల్సిన అవసరం ఏంటో తెలియదు. ఈ విషయంలో మరి రెండు ప్రభుత్వాలు కనీసం మాట్లాడుకోవచ్చు కదా. సినిమాలకు రెండు ఒకటే, సినిమాలు అక్కడ ఇక్కడ ఒకటే కాబట్టి ఏ రకంగా ఈ ఇష్యూని అప్రోచ్ కావాలి అనేది. ఇప్పుడు ఏమవుతుందంటే ఏపీ గవర్నమెంట్ ఇచ్చి తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఏపీ గవర్నమెంట్ మంచిది, వీళ్ళు చెడ్డవాళ్ళు అనే అభిప్రాయం రావచ్చు. ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి ఇద్దరు కలిసి మాట్లాడుకో, ఎందుకంటే ఇద్దరికి సంబంధించిన అంశం కాబట్టి ఇద్దరు కలిసి మా మాట్లాడుకుని ఒక అవగాహనకు వస్తే రెండు ప్రభుత్వాలు క్లారిటీ ఉంటుంది, ఈవెన్ సినిమా ఇండస్ట్రీకి కూడా. ఇక నెక్స్ట్ ఇద్దరు చనిపోవటం గురించి, దీనికి యాక్చువల్గా నేరుగా పవన్ కళ్యాణ్కి ఏమి సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళింది గెస్ట్గా, ఇది రామ్ చరణ్ సినిమా. వీళ్ళు ఎలా చనిపోయారు, వెనక్కి ఫంక్షన్ అయిపోయిన తర్వాత రాజమండ్రి నుంచి కాకినాడకు వెళుతూ మధ్యలో చనిపోయారు. దానికి సంబంధించి వెంటనే పవన్ కళ్యాణ్ పెద్ద ట్వీట్ చేశాడు ఆయన, బాధాకరం అని చెప్పి, తర్వాత మా పార్టీ తరఫున చెరొక ఐదు లక్షలు ఇస్తున్నాం అని చెప్పి చెప్పాడు. తర్వాత దిల్ రాజు కూడా చెరొక ఐదు లక్షలు ఇస్తున్నాను నేను అని చెప్పాడు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్ మీద ఉంది. కానీ తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ రియాక్ట్ అయిన విధానం ఏపీలో అవుతున్న విధానంలో చాలా తేడా ఉంది. ఇందులో మరి రాజకీయం ఉందో లేదో మనకు తెలియదు, కానీ అల్లు అర్జున్ వ్యవహారంలో చాలా కఠినంగా వ్యవహరించిన మాట వాస్తవం. దాన్ని చాలామంది స్వాగతించిన మాట కూడా వాస్తవం. అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అట్లా లేదు. ఓకే, ఆంధ్రప్రదేశ్లో జరిగింది డిఫరెంట్, అది అది వేరే విధంగా జరిగింది, అది ఫంక్షన్లో జరగలేదు కాబట్టి ఫంక్షన్ నిర్వహణ వరకు వాళ్ళు బాగానే చేసుకున్నారు అనేది.
రోడ్డు యాక్సిడెంట్ జరిగింది.
అయితే సినిమా ఫంక్షన్లు ప్రతిసారి ఇట్లా జరగడం, జరిగినప్పుడల్లా ఏదో ఒక యాక్సిడెంట్ కావడము, ఆ సందర్భంగా ఏదో పెద్ద కటౌట్ పెట్టడానికి ఎక్కి పడడం, ఇట్లాంటివి ఎప్పుడూ జరుగుతున్నాయి ఏదో ఒకటి. దీనికి ఎవరు బాధ్యులు? ఒకటి, ప్రతిదానికి ఎవరో ఒకళ్ళు బాధ్యులుగా ఉండాలి అని చెప్పి అల్లు అర్జున్ కేసులో చాలామంది మాట్లాడారు. అల్లు అర్జున్ కేసులో ఏమైంది? అక్కడ ఒక ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లవాడు హాస్పిటల్లో ఉన్నాడు, దీనికి ఎవరో ఒకళ్ళు బాధ్యత వహించాలి అని చెప్పి బల్లగుద్ది మాట్లాడారు. అంత మంచిదే. మరి ఇప్పుడు ఇక్కడ ఇద్దరు చనిపోయారు కదా, ఎవరు బాధ్యత వహించాలి?
అంటే డిప్యూటీ సీఎంకి స్వయానా కొడుకు కదా సార్, కొడుకు మూవీ కదా, అందుకని అంటే బాధ్యత లే అంటే ఎక్కువ స్పందించట్లేదు అంటున్నాను నేను.
అందువల్ల పవన్ కళ్యాణ్కి బాధ్యత ఉందని ఏంటి నాకు అర్థం కాల. ఎవరు స్పందించట్లేదు?
అంటే అక్కడ ఏపీ గవర్నమెంట్
పవన్ కళ్యాణ్ పెద్ద ఏపీ గవర్నమెంట్ వేరే, పవన్ కళ్యాణ్ అయితే పెద్ద ట్వీట్ చేశాడు. కానీ పాయింట్ ఏమిటంటే పవన్ కళ్యాణ్ చేయాలా, రామ్ చరణ్ చేయాలా, నిర్మాతలు చేయాలా, అది క్వశ్చన్ కాదు. ఇటువంటి విషయాలు జరిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఎక్కువగా రియాక్ట్ అవడం వల్ల జరిగిన ఒక మంచి పని ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు ఈవెంట్స్ జరిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు ఇష్టారాజ్యంగా ఉండొద్దు అనేటువంటి ఒక మెసేజ్ వెళ్ళింది. అది మాత్రం మంచి జరిగింది, అందులో డౌట్ లేదు. అందువల్ల ఈసారి కూడా వీళ్ళు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగానే వ్యవహరించినట్టు కనిపిస్తుంది. అయితే సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. యాక్చువల్గా నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, మన దగ్గర ఆ బయట కనుక ఉంటే అది వెయ్యండి, ఆ బయట చూద్దాం.
యువత మీ అందరికీ మొన్న మాట్లాడుతూ ఉన్నా, మీ బైకుల్లో మీరు చేస్తే గోల ఉంటుంది చూసారా మీరు. ఈ ఫంక్షన్ లేదు, సినిమాలు లేవు, ఏం చేస్తారు చెప్పండి? ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడుద్ది. కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఎనర్జీ ఎటు వెళ్తుంది? యువత మీ అందరికీ మొన్న మాట్లాడుతూ ఉన్నా, మీ బైకుల్లో మీరు చేస్తే గోల ఉంటుంది చూసారా మీరు. ఈ ఫంక్షన్ లేదు, సినిమాలు లేవు, ఏం చేస్తారు చెప్పండి? ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడుద్ది. కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఎనర్జీ ఎటు వెళ్తుంది?
అదే కామెంట్. అంటే ఇందులో అంటే ఒక సినిమా వ్యక్తిగా ఉండటం వల్ల అట్లా మాట్లాడి ఉంటాడు. ఏమన్నాడు ఆయన?
యాక్సిలరేటర్ పెంచాలి.
సినిమా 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 చూసేటప్పుడు చొక్కాలు చింపుకొని ఎగరాలి, కేకలేయాలి, అలాగే సినిమాలు చూడడానికి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఉత్సాహంగా సైలెన్సర్లు పీకేసి పెద్ద పెద్ద సౌండ్ చేసుకుంటా తిరుగుతారు కదా, అట్లా తిరగకపోతే మీ ఎనర్జీ అంతా ఏమవుతుంది అంటే ప్రపంచంలో ఎక్కడా ఇవి చేయరు. వాళ్ళందరికీ మనకంటే ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉంది, అవి చేయక్కర్లా. ఉద్యోగాలు ఇప్పుడు ప్రస్తుతం లేవుగా కదా, ఉద్యోగం లేదు కాబట్టి ఆ పని చేయాలా? సినిమాలు చూసి ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా, దానికోసం చొక్కాలు చింపుకోవాల్సిన అవసరం లేదు, దానికోసం సైలెన్సర్లు పీకేసి రోడ్ల మీద జనాన్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. See at the same time ఇదే పబ్లిక్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ చాలాసార్లు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి, ప్రమాదాలు కొని తెచ్చుకోమాకండి అని చెప్పాడు. అది కూడా కాదంటలేదు, చెప్పాడు, అందరినీ చాలాసార్లు హెచ్చరించాడు. అయినా ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్లే ఈ ఉత్సాహం. ఎందుకు చొక్కాలు చింపుకోవాలి సినిమాలు చూసి? ఏమిటి హీరోలు ఏం పెద్ద గొప్ప గొప్పవాళ్ళు కాదని గతంలో చాలాసార్లు చెప్పాను నేను, వాళ్ళ సంగతి ఏమిటో అందరికీ తెలుసు. ప్లస్ ఒక సినిమాలో సినిమా బాగుందా లేదా, లేకపోతే సినిమాలో గొప్ప బాగా నటించారా, లేకపోతే what ever it is, ఏమీ లేకపోయినా సరే ఎంజాయ్ చేయొచ్చు, చేసేవాడు తప్పేం లేదు అందులో. సినిమాని ఎంజాయ్ చేయడం వేరు, చొక్కాలు చింపుకొని కేకలేయడం వేరు థియేటర్లో, లేకపోతే సైలెన్సర్లు పీకేసుకొని వెళ్ళడం వేరు. ఆ తేడాని చివరికి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా గ్రహించలేకపోతున్నారు. ఆ రకమైన కల్చర్ మూలంగానే ఇదిగో ఇవి జరుగుతున్నాయి. ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ ఎందుకు జరిగింది అనే దాని మీద ఇంకొక వివాదం ఉంది. అదేంటి, రాజమండ్రి కాకినాడ రోడ్డు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉందట రాష్ట్రంలో అన్ని రోడ్ల మాదిరిగానే. ఇప్పుడేదో ఏడీబీ ఫండ్స్ వచ్చినట్టున్నాయి, ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, అందుకని ఏడీబీ రోడ్డు అంటున్నారు దాన్ని.
ఆ ఏడీబీ రోడ్డు
ఆ ఏడీబీ ఫండ్స్ తోటి ఇప్పుడు నడుస్తోంది పని, కానీ పూర్తి కాలేదు, ఏదో సగసగం ఉన్నట్లుంది. పవన్ కళ్యాణ్ తన ట్వీట్లో ఏమని రాశాడంటే, ఆ రోడ్డు బాగాలేదు, ఆ కారణం చేత అది గత ప్రభుత్వం రోడ్లన్నీ పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఇది జరిగింది అన్నట్టుగా మాట్లాడాడు.
వైఫల్యం.
న్యాచురల్గా ఏంటంటే ఈ సందర్భంలో దాని నుంచి మాట్లాడాల్సిన అవసరం ఉందా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకవేళ చేయకపోతే మీరేం చేస్తున్నారు చేయకుండానే ప్రశ్న వస్తుంది.
ఆ సిక్స్ మంత్స్ అయింది వచ్చి వీళ్ళు.
కాబట్టి అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో రోడ్లు సరిగ్గా లేవనే మాట వాస్తవం, కానీ దాన్ని ఈ సందర్భంలో తీసుకురావాల్సిన అవసరం లేదు. అది ఖచ్చితంగా ఒక డైవర్షనరీ టాక్టిక్ లా ఉంటుంది. వాళ్ళు చనిపోయారు, తర్వాత చనిపోవడానికి కారణం రోడ్డు బాగా లేదు అనేది ఒక కారణం అయితే వెనక నుంచి ఎవడో వచ్చి కొట్టాడు, దానికి రోడ్డు బాగా ఉన్నా కూడా జరగవచ్చు, అది వేరే సమస్య మళ్ళీ. ఎందుకంటే మనకు అసలు డ్రైవింగ్ సరిగ్గా రాదు, డ్రైవింగ్ రాని వాళ్ళందరికీ లైసెన్సులు ఇస్తారు, లంచం తీసుకుని లైసెన్సులు ఇచ్చేటువంటి సంస్కృతి భారతదేశంలో విస్తృతంగా ఉందనే విషయం తెలుసు. నడిపే వాళ్ళల్లో డెబ్భై శాతం మందికి డ్రైవింగ్ రాదు, కానీ లైసెన్స్ ఉంటుంది. అది వేరే సమస్య మళ్ళీ, ఇవన్నీ చాలా పెద్ద సమస్యలు. కానీ ఆ సందర్భంలో ఈ విషయం ఎందుకు మాట్లాడాలి అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శ. ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంతకుముందు నువ్వు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ బాధ్యత వహించాలి, వాళ్ళు బాధ్యత వహించాలి అని వాళ్ళు ఏదో పొలిటికల్గా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏదో ఇంతకుముందు ఎప్పుడు జరగనట్టు ఇట్లాంటివి. ఏమైనప్పటికీ ఓవరాల్గా ఏంటంటే ఈ సినిమా ఫంక్షన్లు ఈ హడావుడి తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఇది అన్కంట్రోలబుల్ క్రౌడ్స్ వస్తున్నప్పుడు
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ కొంచెం కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలేదని అనుకోవచ్చా సార్?
అంటే ఏంటి, నేను చూపించిందే రెచ్చగొట్టే వ్యాఖ్య నాకు అనిపించింది, అంతకుమించి ఏముంది అందులో?
అంతే సార్, సైలెన్సర్స్ అంటే ఫాస్ట్గా అంటే అంటే పవన్ కళ్యాణ్ని చాలామంది లేదు సార్, లేదు సార్, కానీ పవన్ కళ్యాణ్ని దైవంగానే భావించే ఫ్యాన్స్ ఎక్కువ సార్.
అది రెచ్చగొట్టే వ్యాఖ్యని కాదు, అంటే అది అది మాట్లాడగానే వెళ్ళి వీళ్ళు యాక్సిడెంట్ చేశారని కాదు కదా. అయితే
అంటే ఆయన మాటలు విని కూడా కొంచెం ఉత్సాహంగా ఫాస్ట్గా డ్రైవ్ చేసి ఉండి ఉండవచ్చు కదా.
ఆయన మాటలు విని నిజంగానే వాళ్ళు అట్లా చేసి ఉంటే వాళ్ళదే బా తప్పు. ఎవరేం చేస్తారు దానికి? వేరే వాళ్ళు బాధ్యత వహించలేరు కదా, వాళ్ళంతా అడల్ట్స్ కదా, చిన్నపిల్లలు కాదు. చిన్నపిల్లలు అయితే పోనీ అనుకోవచ్చు, వాళ్ళందరికీ పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉంటాయి ఖచ్చితంగా.
అయినా రెస్పాన్సిబుల్ పోస్ట్లో ఉండి కాస్త అంటే అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుంటుంది అని.
అదే దాని గురించి నా కామెంట్ నేను చెప్పాను ఆల్రెడీ, అందుకని దాన్ని ఇంకా మనం అంతా అదే ప్రధానమైంది అన్నట్టుగా మనం మాట్లాడలేము. అంటే అది జనరల్ సినిమా వాళ్ళ ఆలోచన విధానానికి ప్రతిబింబం ఆయన మాట్లాడింది, అందుకోసం అని చెప్పి నేను హైలైట్ చేసి మాట్లాడాను. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఆయన అట్లా మాట్లాడడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి అనడం అది బహుశా కరెక్ట్ కాదు. అయితే సినిమాల గురించి యువకులు తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా చూస్తారు, ఏ రకంగా చూడాలని వీళ్ళు కూడా కోరుకుంటారు సినిమా వాళ్ళు కూడా అనే దానికి అది ఉదాహరణ. సినిమాలు చూసి చొక్కాలు ఎందుకు చింపుకోవాలనేది నాకు అర్థం కావట్లే ఇప్పటికీ. సినిమాలు నచ్చితే నచ్చుతుంది, చాలా మూవింగ్గా ఉంటే మూవింగ్గా ఉంటుంది, చొక్కాలు చింపుకునేది ఎందుకు అంత అవసరం? కేకలు వేయాల్సిన అవసరమే ఉంటుంది సినిమా చూసి, సైలెన్సర్లు పీక్కోవాల్సిన అవసరమే ఉంటుంది. సో అది తప్పకుండా అది విమర్శించాల్సిన అంశమే. అయితే దాని కారణంగా యాక్సిడెంట్ జరిగిందనేది కాదు. కానీ ఓవరాల్గా నా పాయింట్ ఏమిటంటే సినిమాలకి సంబంధించి ఈ హడావుడి తగ్గించుకోవడం మంచిది. లేకపోతే ముందు ముందు చాలా ఇంకా నెగటివ్ రియాక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంది ప్రజల నుంచి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఆలోచన విధానం మారాలి.